నమస్తే, మీరు చూస్తున్నది MXTV news. Backless పసుపు గౌన్లో యాచ్ మీద రాయల తీరం ఒడ్డున అవనీత్ కౌర్ తాజా లుక్ సోషల్ మీడియాలో మంత్రముగ్ధం చేస్తోంది. ఇది చిన్న యాచి కాదు అంటూ ఫ్రెంచ్ వెకేషన్ వైబ్లో ఫుల్గా కనిపించిన ఆమె at the right tiger mist designing గౌన్తో fashion statement ఇచ్చేసింది. ఇటీవలి పంజాబీ రొమాంటిక్ ట్రాక్ రామ్ జయ వే లో సాంప్రదాయ లుక్ చూపించిన ఆమె ఇప్పుడు ఈ బోల్డ్ అండ్ ఎలిగెంట్ అవతారంతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అంతేకాదు, టామ్ క్రూజ్ చేత సో ఎలిగెంట్ అని ప్రశంసించబడిన ఈ ఇండియన్ బ్యూటీ ఇప్పుడు లవ్ ఇన్ వియత్నాం అనే ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్తో ఫ్యాన్ బేస్ను కొత్త హైట్స్కి తీసుకెళ్తోంది. Avneet vacation, fashion, Hollywood moments all in one వీడియోలో చూసేద్దాం మరి.